హలో అందరికీ, మా ఊరి రుచులకు స్వాగతం. ఈ వరలక్ష్మి వ్రతంకి ప్రసాదాలు ఈ విధంగా ప్లాన్ చేసి చేసుకోండి. ఎవరైనా సరే గంట నుండి 2 గంటల లోపు ప్రసాదాలన్నీ పూర్తి చేసేసుకుంటారు. అంతేకాదు అన్నీ కూడా వచ్చినవే, చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి చేసుకుంటే 11 ఏంటి 21 రకమైనా సరే ఈజీగా ప్రసాదాలు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందు రోజు నైటే గారెల కోసం ఒక కప్పు మినపప్పు, పూర్ణాల కోసం ఒక కప్పు మినపప్పు, ఒక కప్పు బియ్యం, అమ్మవారికి ఎంతో ఇష్టమైన శనగగుగ్గీల కోసం శనగలు, పూర్ణాల కోసం బొబ్బట్ల కోసం పచ్చిశనగపప్పు ముందు రోజు నైటే నానబెట్టేసుకోవాలి. శనగలు పచ్చిశనగపప్పు ఈ విధంగా నానబెట్టుకోవటం వల్ల త్వరగా ఉడికేస్తాయి. పచ్చిశనగపప్పు నేను ఇక్కడ ఒక కప్పు తీసుకున్నాను. వీటిపైన మూతలు పెట్టేసుకుని నైట్ అంతా నాననివ్వాలి. నెక్స్ట్ డే మార్నింగ్ అంటే వరలక్ష్మి వ్రతం రోజు ఉదయాన్నే మనం నానబెట్టుకున్న మినపప్పు, పచ్చిశనగపప్పు, శనగలు ఇవన్నీ శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకోండి. మనం పిండి పట్టుకోబోయే ముందు ఒక గ్లాస్ రైస్ శుభ్రంగా కడిగి గ్లాసుకు 2 గ్లాసులు చొప్పున వాటర్ వేసుకుని కుక్కర్ విజిల్ పెట్టేసుకుని స్టవ్ మీద పెట్టుకుని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. అన్నం ఉడికేలోపు 2 టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యం నానబెట్టి పొంగల్లోకి పక్కన పెట్టేసుకోండి. గారెలకి పూర్ణాలకి నానబెట్టుకున్న మినపప్పుని ఈ అన్నం ఉడకబోయేలోపు మిక్సీకి వేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. పూర్ణాలకి మినపప్పు పట్టుకునేటప్పుడే కొంచెం వాటరు, రుచికి సరిపడా సాల్టు, 1 టేబుల్ స్పూన్ పంచదార వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. పంచదార వేసుకుని గ్రైండ్ చేసుకోవటం వల్ల పూర్ణాలు మంచి కలర్లో వస్తాయి. పూర్ణాల పిండి పక్కన పెట్టేసుకుని అమ్మవారికి ఎంతో ఇష్టమైన అల్లంగారెల కోసం చిన్న మిక్సీ జార్ తీసుకుని అందులోకి మినపప్పు వేసుకుని 2 ఇంచుల అల్లం, 2 పచ్చిమిర్చి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని వాటర్ ఏమీ లేకుండా వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. మిగిలిన మినపప్పును కూడా ఇదే విధంగా గ్రైండ్ చేసుకుని ఆ పిండి ఈ పిండి మొత్తం కలిసేలాగా కలుపుకుని మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. రాత్రి నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని శుభ్రంగా కడిగి కుక్కర్ గిన్నెలో వేసుకుని 2 గ్లాసుల వాటర్ పోసుకుని కుక్కర్ విజిల్ పెట్టేసుకుని ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా అయ్యేలోపు ముందుగా మనం స్టవ్ మీద పెట్టుకున్న అన్నం ఉడికేస్తుంది. ఈ అన్నాన్ని 3 గిన్నెలు తీసుకుని 3 పార్ట్స్గా డివైడ్ చేసుకోండి. ఒకటి పులిహోర కోసం, దధ్యోదనం కోసం, ఇంకోటి కొబ్బరి అన్నం కోసం. ఈ విధంగా వండుకున్న అన్నాన్ని 3 పార్ట్లుగా డివైడ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ముందు పులిహోర కోసం చూద్దాము. పులిహోర కోసం తీసుకున్న అన్నంలోకి కొంచెం కరివేపాకు, ఆయిల్ వేసుకుని దానిలోనే కొంచెం క్యారెట్ కూడా తురుము వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పులిహోర అన్నాన్ని పక్కన పెట్టేసేయండి. మనం దధ్యోదనం కోసం ఏ అన్నం అయితే తీసుకున్నామో దాన్ని వీలైనంత వరకు మ్యాష్ చేసేసుకోండి. మ్యాష్ చేసుకున్న అన్నాన్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు పులిహోర కోసం తాలింపు కోసం స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకుని దానిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని 2 ఎండుమిర్చి, ఒక పచ్చిమిర్చి వేసుకుని తాలింపు దినుసులు వేరుశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, జీడిపప్పు వేసుకుని మొత్తం వేయించుకుని కొంచెం ఇంగువ, పసుపు కూడా వేసుకుని కరివేపాకు వేసుకుని మొత్తం వేయించుకోవాలి.
ఈ విధంగా వేగిన తాలింపుని పక్కన పెట్టేసుకోండి. ముందుగా మనం చల్లార పెట్టుకున్న పులిహోర అన్నంలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకుని మనం పక్కన పెట్టుకున్న తాలింపు తీసుకొచ్చి ఈ అన్నంలో వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ అన్నంలోకి తాలింపు మొత్తం కలిసేలాగా కలుపుకుని వేడిగా ఉన్నప్పుడే కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ముందుగా మనం 2 నిమ్మకాయల నుంచి తీసుకున్న రసాన్ని ఈ అన్నంలో వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. అంతేనండి, ఫస్ట్ ప్రసాదం మొదటిగా పులిహోర ప్రిపేర్ చేసేసాము. దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఈ విధంగా అమ్మవారికి ఎంతో ఇష్టమైన పులిహోర చేసుకుని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు రెండో ప్రసాదం కోసం ముందుగా మనం దధ్యోదనం కోసం మ్యాష్ చేసుకున్న అన్నంలోకి ముందు రోజు నైట్ నానబెట్టుకున్న పెరుగు వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత హాఫ్ కప్పు పాలు కూడా, అంటే గోరువెచ్చని పాలు కూడా వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు తాలింపు కోసం, దధ్యోదనం తాలింపు కోసం ఆయిల్ ఎక్కువ పట్టదు కాబట్టి హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, జీడిపప్పు, ఎండుమిర్చి, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొంచెం ఇంగువ, కొంచెం మిరియాల పొడి వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకుని దానిలోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకుని వేయించుకుని ఈ వేగిన తాలింపుని చల్లారబెట్టుకున్న తర్వాతనే దధ్యోదనంలో కలుపుకోవాలి. ఈ విధంగా చల్లారిన తాలింపుని తీసుకొచ్చి ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పెరుగన్నంలో ఈ తాలింపు వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా అమ్మవారికి ఇష్టమైన దధ్యోదనం ప్రసాదం రెడీ అయ్యింది. దీనిపైన మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకోండి. మూడో ప్రసాదం కోసం కొబ్బరన్నం ప్రిపేర్ చేద్దాం. కొబ్బరన్నం కోసం ఒక కొబ్బరి చిప్ప తీసుకుని దానిపైన బ్రౌన్ పార్ట్ తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకుని తాలింపు మొత్తం వేగేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత దానిలోకి 10 జీడిపప్పు కూడా వేసుకుని కొంచెం ఇంగువ, మిరియాల పొడి కూడా వేసుకుని, మిరియాల పొడి శాంతం నలగకుండా కచ్చాపచ్చాగా ఉంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా వేగిన తాలింపులోకి కొంచెం కరివేపాకు వేసుకుని వేయించుకుని ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి కూడా వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకుని వేయించుకోవాలి. జస్ట్ కొబ్బరిలో పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుని, అంటే 2 నిమిషాలు పడుతుంది. స్టవ్ మాత్రం సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన కొబ్బరిలోకి ముందుగా మనం చల్లారి పెట్టుకున్న అన్నాన్ని కూడా వేసేసుకుని రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కొబ్బరి మొత్తం అన్నానికి పట్టేలాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఈ ప్రాసెస్ మొత్తం 4 నుంచి 5 నిమిషాల్లో అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. అంతేనండి, మూడో ప్రసాదంగా కొబ్బరి అన్నం రెడీ అయింది. ఇప్పుడు చక్కెర పొంగల్ కోసం నేను ఇక్కడ పావు కప్పు పెసరపప్పు తీసుకున్నాను. వీటిని స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని ఈ పెసరపప్పుని దోరగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా వేగితే సరిపోతుంది. వీటిని ఒక బౌల్లోకి తీసుకుని పావు కప్పు పెసరపప్పుకి ముప్పావు కప్పు బియ్యం వేసుకుని ఒకసారి శుభ్రంగా కడిగి కప్పుకి 2 కప్పులు చొప్పున వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకోవాలి. చక్కెర పొంగలికి పెట్టుకున్న అన్నం ఉడికేలోపు ముందుగా మనం పూర్ణాలు బొబ్బట్ల కోసం ఉడికించుకున్న పచ్చిశనగపప్పుని మిక్సీ జార్లో వేసుకుని మనం ఏ కప్పుతో అయితే పచ్చిశనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో కప్పు బెల్లం వేసుకుని పావు టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుని మనం ఉండ చేసుకోవటానికి రాదు అనిపిస్తే దాన్ని ఒక ప్యాన్లో వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని 2 నుంచి 3 నిమిషాలు వేడి చేసుకుంటే సరిపోతుంది. మనకి కరెక్ట్గా ఉండకు వచ్చేంత వరకు ఉడికించుకుంటే, కలుపుకుంటూ ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బాండీలోకి హాఫ్ కప్పు బెల్లం, హాఫ్ కప్పు పంచదార తీసుకోండి. ఒక పావు కప్పు వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని లైట్గా తీగ పాకం వచ్చి రాకుండా జస్ట్ మెల్ట్ అయిపోయి పాకం వస్తుంది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ విధంగా జిగురుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ముందుగా మనం చక్కెర పొంగల్ కోసం పెసరపప్పు అన్నం ఉడికించుకున్న దానిలో నుంచి కొంచెం అన్నం తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఈ అన్నమే మనకి కట్టె పొంగల్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెల్లం పంచదార సిరప్ మొత్తాన్ని దీనిలో పోసేసి మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ సిరప్ మొత్తం ఈ అన్నానికి పట్టేలాగా మొత్తం దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇది మొత్తం దగ్గరకు వచ్చేలోపు మనం జీడిపప్పు కొబ్బరి ముక్కలు వేయించుకుందాం. దీనికోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని దానిలోకి కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు, ఒక 20 జీడిపప్పు వేసుకుని వీటిని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కిస్మిస్ కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇవి మొత్తం వేగి మొత్తం దగ్గరకు వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ విధంగా దగ్గరకు వచ్చిన అన్నంలోకి ముందుగా మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్, కొబ్బరి ముక్కలు కూడా వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తం కలిసేంత వరకు కలుపుకుని దానిలోకి 2 లేదా 3 టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. పావు టీ స్పూన్ యాలకుల పొడి, చిటికెడు పచ్చకర్పూరం కూడా వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మొత్తం కలిసేంత వరకు కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. అంతేనండి, నాలుగో ప్రసాదం కింద చక్కెర పొంగల్ రెడీ అయింది. దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కట్టి పొంగల్కి తాలింపు కోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకుని తాలింపు దినుసులు వేసుకుని మిరియాలు వేసుకుని వేయించుకోవాలి. ఈ కట్టి పొంగల్కి మిరియాలే చాలా బాగుంటుంది. దానిలోకి ఒక గుప్పిడి జీడిపప్పు, ఎండుమిర్చి వేసుకుని మొత్తం వేయించుకోవాలి. వేగిన తాలింపులోకి కొంచెం ఇంగువ, కరివేపాకు వేసుకుని ఈ వేగిన తాలింపుని మనం చక్కెర పొంగల్ కోసం ఉడికించుకుంటూ తీసుకున్న అన్నంలోకి, పెసరపప్పు అన్నంలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని కొంచెం పై పైన మ్యాష్ చేసుకుని ఈ తాలింపుని దానిలో వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. అంతేనండి, ఐదో ప్రసాదం కింద కట్టె పొంగల్ రెడీ. ఈ కట్టె పొంగల్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఆరో ప్రసాదం కోసం బొబ్బట్ల కోసం పిండి కలుపుకుందాం. నేను ఇక్కడ కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. దాంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకుని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఈ విధంగా కలుపుకుని దానిపైన నెయ్యి అప్లై చేసుకుని మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోండి.
పూర్ణాలు బొబ్బట్ల కోసం పిండి మొత్తాన్ని ఒకసారి దగ్గరకు మొత్తం కలుపుకుని దాన్ని చిన్న చిన్న ఉండల్లాగా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. మనకు నచ్చిన సైజులో ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. నాకు మొత్తం 12 ఉండలు వచ్చాయి. స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పూర్ణాల పిండిలోకి మనం చేసి పెట్టుకున్న ఉండల్ని ఈ విధంగా ప్రెస్ చేసుకుని పిండిలో వేసుకుని ఒక్కొక్క పూర్ణాన్ని వేసుకోవాలి. పూర్ణం లోపల ఉండ రౌండ్గా పెట్టుకుంటే మనం పూర్ణం రెండు వైపులా తిప్పుకుని వేయించుకోవటానికి వీలు లేకుండా ఉంటుంది. అందుకని జస్ట్ కొంచెం అలా ప్రెస్ చేసుకుని పూర్ణాలు వేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. పూర్ణాల పిండి పూతపిండిలో కొంచెం పంచదార వేసుకుని గ్రైండ్ చేసుకోవటం వల్ల పూర్ణాల కలర్ చాలా మంచిగా వస్తుంది. అంతేనండి, మనకు ఆరో ప్రసాదం కింద పూర్ణాలు రెడీ అయినట్టే. ఇప్పుడు ఏడో ప్రసాదం అమ్మవారికి ఇష్టమైన అల్లం గారెల కోసం మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిని మొత్తం కలిసేంత వరకు కలుపుకుని దానిలోకి జీలకర్ర వేసుకుని మరొకసారి పిండి మొత్తాన్ని కలుపుకుని మనకు నచ్చిన సైజులో చేతి మీద కానీ లేకపోతే క్లాత్ మీద కానీ ఏదైనా కవర్ మీద కానీ వడల్లా వేసుకుని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుని తీసుకోవటమే. అంతేనండి, మనకు ఏడో ప్రసాదం కింద అమ్మవారికి ఎంతో ఇష్టమైన అల్లంగారెలు రెడీ అయినాయి. వీటిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు శనగల ప్రసాదం కోసం నానబెట్టుకున్న శనగలను శుభ్రంగా కడిగి కుక్కర్ గిన్నెలో వేసుకుని హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుని విజిల్ పెట్టుకుని 1 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పొంగల్ కోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని హాఫ్ లీటర్ పాలు పోసుకుని పాలు పొంగొచ్చేలోపు ఒక చిన్న టీ గ్లాస్ బియ్యము, 1 టేబుల్ స్పూన్ పెసరపప్పు వేసుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోండి. ముందుగా మనం బొబ్బట్ల కోసం కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని కొంచెం పిండి తీసుకుని దాన్ని వీడియోలో చూపించిన విధంగా పలచగా చేసుకుని దానిలోకి ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని కూడా దానిలో పెట్టుకుని చేత్తోనే కొంచెం ప్రెస్ చేసుకుని దానిపైన చపాతీ కర్రతో పై పైన ప్రెస్ చేసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దానిపైన నెయ్యి మొత్తం అప్లై చేసుకుని ముందుగా మనం చేసి పెట్టుకున్న బొబ్బట్టును కూడా దానిపైన వేసుకుని రెండు వైపులా కాలేలాగా చూసుకోవాలి. మొత్తం నెయ్యి అప్లై చేసుకుంటూ రెండు వైపులా కాలేలాగా రెండు వైపులా నెయ్యి అప్లై చేసుకుంటూ కాల్చుకోవాలి. అదేవిధంగా అన్నీ కూడా అలాగే ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. అంతేనండి, ఎనిమిదో ప్రసాదం కింద బొబ్బట్లు రెడీ అయినాయి. ఇప్పుడు పొంగల్ కోసం పెట్టిన పాలు పొంగొచ్చినాయి. దాంట్లోకి ముందుగా మనం కడిగి పెట్టుకున్న బియ్యము పెసరపప్పు వేసుకుని ఇవి కొంచెం 20% ఉడికిన తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న 2 స్పూన్ల సగ్గుబియ్యం కూడా వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకుని మొత్తం ఉడికించుకోవాలి. అవసరం అనుకుంటే మధ్య మధ్యలో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వరకు పోసుకుని మొత్తం దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఈ పొంగల్ మొత్తం ఉడికేలోపు మనం పానకం కలుపుకుందాం. పానకం కలుపుకోవటం కోసం ఒక గ్లాస్ తీసుకుని 1 టేబుల్ స్పూన్ బెల్లం వేసుకుని సరిపడా వాటర్ పోసుకుని దానిలోకి పావు టీ స్పూన్ యాలకుల పొడి, పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకుని పక్కన పెట్టుకోవటమే. అంతేనండి, తొమ్మిదో ప్రసాదం కింద పానకం రెడీ అయినాయి.
ఇప్పుడు పొంగల్ దగ్గరికి వచ్చింది కదా, ఇప్పుడు దానిలోకి 150 గ్రాముల బెల్లం వేసుకుని పావు టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇది సిమ్లో పెట్టుకుని మాత్రమే చేసుకోండి, బెల్లం విరగకుండా ఉంటుంది. అంతేకాదు, పొంగల్ చేసేటప్పుడు ఈ విధంగా పంచదార బెల్లం తీసుకుంటే పొంగలి విరిగిపోకుండా చాలా బాగా వస్తుంది. దానిలోకి చివరిగా నెయ్యిలో వేయించుకున్న జీడిపప్పు వేసుకుని మొత్తం కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. అంతేనండి, 10వ ప్రసాదం కింద పొంగల్ రెడీ అయింది. ఇప్పుడు ముందుగా మనం ఉడకబెట్టుకున్న శనగల్ని నీళ్లు లేకుండా చూసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ వేడిగా ఉన్నప్పుడే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. శనగలు ఉడకబెట్టైనా పచ్చివైనా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ తాలింపు ఏం పెట్టట్లేదు, అవసరమైతే మీరు తాలింపు పెట్టుకోండి. 11వ ప్రసాదం కింద శనగ గుగ్గిళ్ళు రెడీ అయినాయి. అంతేనండి, ఈ విధంగా ప్లాన్ చేసి చేసుకోండి. 11 కాదు, ఎన్ని రకాల ప్రసాదాలైనా చేసుకోవచ్చు. మీరు ఇంకా ప్రసాదాలు చేసుకోవాలి అనుకుంటే గారెలతో ఆవడలు చేసుకోవచ్చు, నెక్స్ట్ పాకం వడలు చేసుకోవచ్చు. మనం పూర్ణాలు వేసుకోగా పూతపిండి మిగిలిద్ది కదా, వాటితో బోండాలు వేయొచ్చు. నెక్స్ట్ తీపి బోండాలు వేయొచ్చు, దోశలుగా కూడా వేసి అమ్మవారికి నివేదనగా పెట్టొచ్చు. నేను మీకు చలిమిడి వడపప్పు చూపించలేదు, అవి కూడా 2 ప్రసాదాలుగా చేసుకోవచ్చు. ఈ విధంగా ప్లాన్ చేసి చేసుకుంటే చాలా ఈజీగా 2 గంటల్లోనే ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రసాదాలు ఇంకా త్వరగా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ముందు రోజు నైటే గారెల పిండికి పూర్ణాల పిండి గ్రైండ్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. అంతేనండి, ఈ విధంగా ప్లాన్ చేసి చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.